రిజర్వేషన్ల ఇష్యూస్లో లేకపోతే గనక మిగతా అంశాల్లో నడుస్తూనే ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మనకి మనిషి నిరంతరం ఏదో ఒక వివాద పడతానే ఉంటాడు. అందులో ఎక్కువ పడేది భూమి మీద కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి రెవెన్యూ మంత్రి ఏం చేయాలా? విజన్ ఉంటే నాయకుడికి ఏం చెయ్యాలి?
హ్మ్. హ్మ్.
ప్రతి ఊరికి, ప్రతి మండల కార్యాలయానికి ఓ పాతోళ్ళకి ఇద్దరు, కొత్తోళ్ళకి ఇద్దరు అధికారులతో కమిటీ వేయి.
హ్మ్. హ్మ్.
వాళ్ళు రోజు ఇదే పని మీద కూర్చోవాలి అని పెట్టు.
హ్మ్. హ్మ్.
రెండు నెలల్లో మూడు నెలల్లో టైం ఇస్తున్నాం, ఉన్నవన్నీ క్లియర్ చేయి,
హ్మ్.
ఎనఫ్.
హ్మ్.
ఇక్కడ క్లియర్ కాకపోతే కోర్టుకి వెళ్తారు, ఇక్కడ నాకు న్యాయం జరగలేదు పోమ్మను మనం.
హ్మ్. హ్మ్.
నీ చేతిలో, ప్రభుత్వం చేతిలో మూడు నెలలు కాదు, నాలుగు నెలలు కాదు, ఆరు నెలలు తీసుకోయ్యా.
హ్మ్.
అసలు ప్రభుత్వం దగ్గర సొల్యూషన్ ఏముంది నాకు తెలియక అడుగుతాను.
అవును.
సొల్యూషన్ ఏముంది రెవెన్యూ దాంట్లో?
హ్మ్.
రెవెన్యూ దాంట్లో సొల్యూషన్ ఉండదు ప్రభుత్వం దగ్గర. పైగా కింద కరప్షన్ మీకు తెలుసు, పట్టాదారు పాస్బుక్ కూడా డబ్బులు తింటారు
హ్మ్. హ్మ్. అవును. వీఆర్‌ఓ దగ్గర నుంచి మొదలవుతదది.
అది.
హ్మ్. హ్మ్.
మరి ఆ సమస్యని ఎలా పరిష్కరించాలి?
ఓపెన్‌గా చెప్తే. హ్మ్.
దాంట్లో ఆయన ఏం చేయాలా?
హ్మ్.
వీళ్ళు అందుకోసం కింద ఏదిస్తుంటారు.
హ్మ్.
ప్రతి ఊరికి వెళ్ళి మంత్రి ఏమైనా చేయగలుగుతాడా?
హ్మ్. కానీ ఇక్కడ మధ్యలో మంత్రులు టార్గెట్ అయిపోతున్నారు కదా మరి.
లేదు. అంటే బాబు గారు గొప్పోడు, వీళ్ళందరూ ఎదవలని చెప్పడమే వాళ్ళ ఉద్దేశం.
ఇప్ ఇప్పుడు రె రెవెన్యూ మంత్రి టార్గెట్ అవుతున్నారు. ఇక్కడ రవాణా శాఖ మంత్రిని అంటే మంత్రిని టార్గెట్ చేస్తున్నారు.
రోజుకో మంత్రిని టార్గెట్ చేస్తారని మీరు అబ్జర్వ్ చేస్తే పద్దెనిమిది నెలల్లో.